హాయ్ అండి. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం బెల్లం పరమాన్నం. ఈ బెల్లం పరమాన్నం పాలు విరిగిపోకుండా సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూస్తామా? ముందుగా ముందుగా ఒక కప్పు రైస్ని రెండు మూడు సార్లు కడుక్కున్నాక కుక్కర్లో పెట్టుకుని రెండు కప్పుల పాలు వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత వేరొక గిన్నె పెట్టుకుని నెయ్యి వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవాలి. తర్వాత అదే గిన్నెలోకి నాలుగు కప్పుల పాలు వేసుకుని బాగా మరిగించుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని దీంట్లోకి వేసుకోవాలి. అన్నం బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి, రెండు కప్పుల బెల్లం తురుమును ముందుగా ఫ్రై చేసి పెట్టించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని బాగా కలుపుకుని బెల్లం కరిగిపోయేంత వరకు కలుపుకున్నాక అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే. పాలు విరిగిపోకుండా రావాలంటే బెల్లం ఈ విధంగా స్టవ్ ఆపేసాక బెల్లాన్ని వేసుకుని బాగా కలుపుకుంటే పాలు విరిగిపోకుండా పరమాన్నం టేస్ట్గా వస్తుంది. లేకపోతే బెల్లాన్ని పాకం పట్టుకుని వేసుకోవాలి.